Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. మన అడ్రస్ వచ్చేసి Habsiguda Street No eight నుంచి కాస్త లోపలికి రాగానే కనబడుతుందండి. మీకు అడ్రస్లో ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి మన వాళ్ళు గైడ్ చేస్తారు. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. దూరంగా ఉన్నాము అనుకునే వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇది లెనిన్ కాటన్ స్టైల్తో వచ్చేసింది. కలర్ చూస్తున్నారు కదా, మంచి మస్టర్డ్ ఎల్లోకి బ్రౌన్ కలర్ కాంబినేషన్, పైన కాంట్రాస్ట్ బ్రౌన్ పైన గోల్డెన్ జరీతో floral and creeper border, just ఒక టూ ఇంచెస్. బాడీ పార్ట్ అంతా ప్రింటెడ్ అండి. మంచి మస్టర్డ్ కలర్ పైన కింద నుండి పై వరకు ఫ్లోరల్ అండ్ క్రీపర్ ప్రింట్స్ వచ్చాయి. కింద బార్డర్ చూస్తున్నారు కదా, పైన వచ్చిన బార్డరే అటు ఇటు ఇచ్చేసి మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్ బార్డర్ లాగా. సో కింద border obviously six to seven inches వరకు వచ్చింది. కింద పెద్ద బార్డర్, మీరు కంప్లీట్గా కట్టుకున్న బార్డర్ స్టైల్ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది. పళ్ళు మీకు చూపిస్తాను. ఇలా ప్రింటెడ్ ప్యాటర్న్ వచ్చేసిందండి, సెల్ఫ్ కలర్ పైనే కంప్లీట్లీ ప్రింటెడ్, డిఫరెంట్ ప్రింట్ పళ్ళులో. And blouse obviously contrast blouse, అది కూడా ప్రింటెడ్ స్టైల్ వచ్చింది. శారీలో ఏదైతే బార్డర్ తీసుకున్నామో అదే బార్డర్ బ్లౌజ్లో కూడా వస్తుంది. సో శారీ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను మీకు. ఇవంతా బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చేస్తాయండి. శారీ మనకి ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఉంది, బట్ ఆషాఢం సేల్లో only four hundred and fifty six rupees పడుతుంది, నాలుగు వందల యాభై ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ చూసేయండి. ఒకటి వచ్చేసి మంచి రాయల్ బ్లూ షేడ్ బాగుంది. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి బ్లూ. కలర్స్ అయితే సూపర్బ్గా ఉన్నాయి. మన నెక్స్ట్ కలర్ ఇది గ్రీన్కి ఇలా బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. మీరు అబ్జర్వ్ చేస్తే బాడీ పార్ట్ గ్రీన్, బార్డర్ మాత్రం బ్లాక్ కలర్లో వచ్చేసింది. లేదు మాకు బార్డర్ కూడా గ్రీన్ ఉండాలి అనుకుంటే ఈ కలర్ ట్రై చేసేయచ్చు, బడ్జెట్లో బెస్ట్ ఆప్షన్. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ అండి, మంచి టిష్యూ స్టైల్తో ఉన్న బ్యూటిఫుల్ శారీ చూపిస్తున్నాను. కలర్ అయితే కొంచెం ఇది క్లాసీగా ఉంది. అంటే మనం హై ఎండ్ పట్టు శారీస్ పెట్టినప్పుడే ఇలాంటి కలర్స్ దొరుకుతాయి. అలాంటి మంచి కాంబినేషన్. సీ గ్రీన్కి lavender colour combination, both the sides contrast lavender border. బార్డరే four to five inches ఉంది. అంతా కూడా మ్యాంగోస్ అండ్ ఫ్లవర్స్ వచ్చేసాయి అన్నమాట బార్డర్స్లో. బాడీ పార్ట్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఆ టిష్యూ షైన్ కనిపిస్తుంది. అండ్ వాటిపైన వీవింగ్ కూడా కాంట్రాస్ట్ కలర్తో చాలా చక్కగా ఇచ్చారు. కంప్లీట్ వీవింగ్తో బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, కంప్లీట్ సిల్వర్ జరీ వీవింగ్తో ఒక చిన్న పెంటగన్ లాగా ఇచ్చి వాటిలో ఫ్లవర్స్ అలా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసింది. టెసల్స్ కూడా అటాచ్డ్ ఇచ్చాము. అండ్ ఈ శారీలో బ్లౌజ్ అయితే మీకు రా మ్యాంగోస్లో వస్తాయి చూసారా, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్, వాటిపైన చిన్న చిన్న ఫ్లవర్స్ అలా వచ్చిందండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చెయ్యరు, ఓన్లీ నైన్ హండ్రెడ్ ఉంది, బట్ ఇప్పుడు ఆషాఢం సేల్లో six hundred and sixty six rupees పడుతుంది. అసలు కట్టుకుంటే మాత్రం చాలా హెవీగా, అంటే ఒక నాలుగు వేలు పెట్టి తీసుకుంటే ఎలా ఉంటుంది అలా ఉంది. Only six hundred and sixty six rupees. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. కలర్స్ చూడండి, బ్లూకి peach colour combination, same sari, just colour మాత్రమే వేరు. మనం నెక్స్ట్ కలర్ చూపిస్తున్నాను. ఇది కూడా గ్రీన్ కలర్, దానికి లావెండర్ టోన్ వచ్చిందనమాట. Different colour combination. Next shade pink and sea green colour combination. And ఇందులో ఇంకొక కలర్ కూడా చూపిస్తున్నాను, పీచ్. కొంచెం పేస్టల్స్ ఉన్నాయి ఈ శారీలో, అన్నీ కూడా pastels. Only six hundred and sixty six. కట్టుకొని మంచి స్టోన్ జ్యువెలరీతో అంటే పేరప్ చేసుకున్నారంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ ఇది కూడా కంప్లీట్ టిష్యూ స్టైల్తో ఉంటుందండి. ముందు చూపించింది ఎలా అయితే సిల్వర్ జరీతో వచ్చిందో, ఇది కాంట్రాస్ట్ జరీతో వస్తుందన్నమాట. కలర్స్ చూస్తున్నారు కదా, గ్రీన్ అండ్ పర్పుల్ కలర్లో వచ్చేసింది. పైన కాంట్రాస్ట్ బార్డర్ పర్పుల్ కలర్తో బాక్సెస్ ప్యాటర్న్. ఒక బాక్స్లో ఇలా క్రీపర్, ఇంకొక బాక్స్లో ఫ్లవర్, అలా మనకి బాక్సెస్ అంతా ఫిల్ అయిపోయాయి with temple pattern. Body part అంతా కూడా చూడండి, కింద నుండి పై వరకు floral and creeper pattern. Colour combination అదిరిపోయేలాంటివి ఇచ్చారు. సో శారీ అయితే ఎవరికైనా నచ్చాల్సిందే. కింద బార్డర్ చూస్తున్నారు కదా, పైన వచ్చిన బార్డర్ మధ్యలో ఇచ్చేసి అటు ఇటు creeper border, temple border. So కింద బార్డర్ సిక్స్ ఇంచెస్ వరకు ఉంటుందన్నమాట. మీరు కట్టుకుంటే ఇంత బాగుందండి బార్డర్ అనేది. మీరు ఏదైనా హాఫ్ శారీ కుట్టించుకోవాలనుకున్నా కానీ చాలా బాగుంటాయి. అంటే పిల్లలకి లెహెంగాస్ కానీ చూస్తున్నాము అది ఇది అని చెప్తూ ఉంటారు, ఆ ప్యాటర్న్కి కూడా ఈ శారీస్ అనేవి చాలా బాగా సెట్ అవుతాయి. పళ్ళు కూడా చూడండి ఎంత అందంగా వచ్చిందో, కంప్లీట్ కాంట్రాస్ట్ పళ్ళు వీవింగ్తో వచ్చేసింది. టాసిల్స్ కూడా అటాచ్డ్ ఇచ్చాము, పీకో అదేమి చేపించుకోవాల్సిన పనే లేదు. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ పైన చిన్న చిన్న బూటీస్తో. అందుకే అంటున్నాను హాఫ్ శారీ కుట్టించుకోవాలనుకున్నా బ్లౌజ్ పైన బూటీస్ వచ్చాయి కాబట్టి పిల్లలకి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ ఉందండి. అండ్ మనకు ఆషాఢం సేల్ ప్రైస్ ఎంతకు వస్తుందంటే ఓన్లీ ఫోర్ నైంటీ సిక్స్. ఆ బడ్జెట్లో మీరు ఏదైనా కుట్టించుకోవచ్చు. నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు పడుతుంది. కలర్ చూడండి ఎంత బాగున్నాయో. మన నెక్స్ట్ కలర్ వావ్, బ్రైట్గా ఎలివేట్ అవ్వాలి అనుకుంటే ఇలాంటి వాయిలెట్స్, పర్పుల్స్ ఉండాల్సిందే. చాలా బాగుంది కలర్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఎల్లోకి green colour combination, dark green. మన నెక్స్ట్ కలర్ అన్నీ కొంచెం యూనిక్గా ఉన్నాయండి colour combinations. Only four ninety six, below five హండ్రెడ్లో బ్యూటిఫుల్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. మన నెక్స్ట్ షేడ్ పింక్లో వచ్చేసింది చూడండి, pink and purple colour combination చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి ఇలా బ్రింజాల్ అండ్ లావెండర్ టోన్తో ఉంటుంది. సో చూసారు కదా, ఈరోజు చూపించినవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ చూపించాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit ఆ స్టోర్. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు ఇంకా ఏం చూడాలనుకుంటున్నా కింద కమెంట్స్లో చెప్తూ ఉండండి. నెక్స్ట్ టైం అలాంటి కలెక్షన్తో మీ ముందు ఉంటాము. Until then keep smiling, take care, bye.